హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు చూపించిన వీడియో లోపల తెల్ల కలర్ ఉండే కదా, ఇప్పుడు ఇగో ఈ కలర్ ఇలా ఉంటుంది మొత్తం. ఈ శ- ఇది కూడా శంకు శంకు పూజనే, శంకు పుష్పమే, క్షమించండి. ఈ శంకు పుష్పం ఏంటంటే మన శివునికి ఇష్టంగా పెడతారు, వినాయకుడిని కూడా పెడతారు. అంతకుముందు చూపించిన వీడియోలో తెల్ల వైట్ తెల్లది ఉంది కదా. ఇది మా ఇంటి గోమాత. చాలా ఉన్నాయి పుష్పాలు.